Get ready to eat humble pie after my performance. Okay, get ready to eat humble pie after my performance. The second sentence, she laughed at my idea, but when it worked, she had to eat humble pie. Third one, after losing the argument, he had to eat humble pie. So ఈ త్రీ సెంటెన్సెస్లో కామన్గా వినిపించినటువంటి ఫ్రేజ్ ఏంటి అంటే to eat humble pie. Okay, to eat humble pie is nothing but తప్పును ఒప్పుకోవడం, లేదంటే అహంకారాన్ని తగ్గించుకోవడం అని, which means to apologize. Okay, first one sentence ఏంటి అంటే ఎప్పుడు ఉపయోగిస్తాం తెలుసండి? Get ready to eat humble pie అనేది ఎలాంటి సందర్భాల్లో వాడతామంటే, ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని తక్కువగా అంచనా వేసినప్పుడు మీ ప్రతిభ ద్వారా, మీ ప్రతిభతో వారి అభిప్రాయాన్ని తప్పు అని నిరూపించుకోబోతున్నారు అని చెప్పడానికి ఉపయోగించవచ్చు అనమాట. Get ready to eat humble pie after my performance అని చెప్పొచ్చు. ఓకే, సెకండ్ వన్ వచ్చేసి ఏంటి అంటే, మన యొక్క ఐడియాని చూసి పక్కన వాళ్ళు, ఎదుటి వాళ్ళు ఎప్పుడైనా నవ్వుతున్నప్పుడు అది వర్కౌట్ అయిందనుకోండి, అలాంటి సందర్భాల్లో కూడా వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోవాల్సి వచ్చింది అని చెప్పడానికి. Okay, she laughed at my idea, but when it worked, she had to eat humble pie అని. ఓకే, థర్డ్ వన్ ఏంటి అంటే, ఒక వాదనలో ఓడిపోయిన తర్వాత తన తప్పుని అంగీకరించాడు అని చెప్పడానికి. ఓకేనా? ఆ సెంటెన్స్ ఏంటి అంటే, after losing the argument, he had to eat the humble pie. ఓకేనా అండి? So to eat humble pie is nothing but to apologize అని అనమాట. సో ఈరోజు కూడా కొత్త ఇడియంని మీరు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీకు వీడియో యూస్ఫుల్ అయితే యూస్ఫుల్ అని కమెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటి అంటే ఒక 10 మెంబర్స్కి వీడియోని సజెస్ట్ చేసే అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. So until then, have a nice day, keep smiling, bye bye, take care.